మావా, ఎప్పుడైనా కళ్ళు గట్టిగా నలుపుకున్నప్పుడు ఆ చిమ్మ చీకట్లో సడన్గా రంగురంగుల దీపావళి టపాసులు పేలినట్టు కళ్లముందు నక్షత్రాలు మెరిశాయా? అసలు ఆకాశం వైపు చూడకుండానే ఈ చుక్కలు కళ్లలోకి ఎలా దూరాయి అని ఎప్పుడైనా బుర్రపెట్టి ఆలోచించావా? చాలామంది ఇది కంటికేదో జబ్బు చేసిందని లేదా కళ్ళు దెబ్బతిన్నాయని కంగారు పడిపోతారు. కానీ అదంతా ట్రాష్ మావా. దీని వెనక ఒక క్రేజీ సైన్స్ దాగుంది. అసలు లాజిక్ ఏంటంటే, మన కంటి వెనక రెటీనా అనే ఒక బల్బులాంటి స్క్రీన్ ఉంటుంది. దీని డ్యూటీ ఏంటి? బయట నుంచి వచ్చే వెలుతురుని పట్టుకుని బ్రెయిన్కి కరెక్ట్ సిగ్నల్స్ పంపడం. కానీ నువ్వు ఎప్పుడైతే కళ్ళని గట్టిగా నలుపుతావో, ఆ ఫిజికల్ ప్రెషర్కి పాపం నీ రెటీనా కన్ఫ్యూజ్ అయిపోద్ది. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. నువ్వు పెట్టే ఆ ఒత్తిడిని వెలుతురు అనుకుని రెటీనా పొరబడుతుంది. వెంటనే బ్రెయిన్కి బాస్ బాస్, ఇక్కడేదో కొత్త లైట్ వెలుగుతోంది అని రాంగ్ సిగ్నల్ పంపేస్తుంది. దాంతో నీ బ్రెయిన్ ఆ చీకట్లో లేని నక్షత్రాలని క్రియేట్ చేస్తుంది. దీన్నే సైన్స్లో Phosphenes అంటారు.
సింపుల్గా చెప్పాలంటే, అప్పుడప్పుడు మన ఫోన్ హ్యాంగ్ అయినట్టు ఇది మన కంటికొచ్చిన ఒక చిన్న గ్లిచ్ అనమాట. సో కంగారు పడకు మావా. కానీ ఒక Warning, ఆ స్టార్స్ చూసే ఆనందంలో మరీ గట్టిగా నలపకు, కళ్ళు డ్యామేజ్ అయ్యే ఛాన్సుంది. జాగ్రత్త మరి.